హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon, obstetrician. ఈరోజు నేను మీకు స్టెరిలైజేషన్ గురించి చెప్తాను. స్టెరిలైజేషన్ అంటే పిల్లలు పుట్టకుండా ఉండేదాన్ని చేసే ప్రొసీజర్ని స్టెరిలైజేషన్ అంటారు. ఇది మేల్ స్టెరిలైజేషన్, ఫిమేల్ స్టెరిలైజేషన్ ఉంటుంది. అంటే మేల్ స్టెరిలైజేషన్ అంటే మగవాళ్ళలో చేసేదాన్ని మేల్ స్టెరిలైజేషన్ అంటారు. దాన్ని వ్యాసెక్టమీ అంటారు. వ్యాసెక్టమీ అంటే వ్యాస్ డిఫరెన్స్ అనే ఒక చిన్న ట్యూబ్ అనేది ఉంటుంది. ఆ ట్యూబ్ని కట్ చేస్తాము. అదే ఫీమేల్స్లో అయితే tubectomy అంటాము. ట్యూబ్ అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ని కట్ చేస్తాము. దీన్ని tubectomy అంటారు. ఫీమేల్స్లో చేసేదాన్ని tubectomy అంటారు. మగవారిలో చేసే ఈ వ్యాసెక్టమీ గురించి నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇప్పుడు మెయిన్గా నేను tubectomy అంటే ఆడవారిలో చేసే స్టెరిలైజేషన్ ప్రొసీజర్ గురించి చెప్తాను. అదే tubectomy గురించి చెప్తాను. ఇప్పుడు కామన్గా వచ్చే డౌట్స్, అది tubectomy అంటే ఏంటి? Tubectomy అంటే యూట్రస్కి ఇరువైపులా, అంటే right side left side fallopian tubes అని ఉంటుంది. అంటే right fallopian tube, left fallopian tube. దీంట్లో భాగాలు ఉంటాయి. దీంట్లో కొంత భాగాన్ని కట్ చేస్తాము. మ్యాక్సిమం ఇస్తమస్ అనే భాగాన్ని కట్ చేస్తాము. ఈ అస్త ఈ ఇస్తమస్ అనే భాగాన్ని కట్ చేయడం వల్ల ఫ్యూచర్లో దంపతులకు ఏమన్నా పిల్లలు కావాలనిపిస్తే అప్పుడు ఈ ట్యూబ్స్ని రీజాయిన్ చేసేదానికి వీలుగా ఉండేదానికి మేము ఇస్తమస్ అనే భాగంలో కట్ చేస్తాము. నెక్స్ట్ డౌట్, మీకు వచ్చే డౌట్, ఎప్పుడు చేస్తారు? ఈ ట్యూబెక్టమీలో ఒకటి డెలివరీ అయిన తర్వాత చేసే tubectomy ఒకటి ఉంటుంది. ఇంటర్వెల్ tubectomy అంటే normal pregnant non pregnant ladies చేసుకునే tubectomy ఉంటుంది. ఇప్పుడు నాన్ ప్రెగ్నెంట్ లేడీస్ చేసే ట్యూబెక్టమీని ఇంటర్వెల్ tubectomy అంటాము. ఇంటర్వెల్ tubectomy అనేది డెలివరీ తర్వాత కాకుండా నార్మల్ డేట్స్ వచ్చే వాళ్ళు చేసేది. ఈ ఇంటర్వెల్ tubectomy అనేది ఏ సమయంలో చేస్తాము? ఈ ఇంటర్వెల్ tubectomy అనేది డేట్ అయిన తర్వాత చేస్తాము. మా మామూలుగా డేట్ అయిన సెవెంత్ డే చేస్తాము. ఒక మీ డౌట్ కరెక్ట్, ఎందుకే సెవెంత్ డే ఎందుకు చేయాలని డౌట్ వస్తుంది. ఈ సెవెంత్ డే ఎందుకు చేస్తామంటే, వన్స్ మనము డేట్ అయినా ఫోర్టీన్ డేస్ తర్వాత tubectomy చేసామనుకోండి, అప్పటికే ఒకవేళ భార్య భర్తలు ఉండి ఫోర్టీన్త్ డే ఎగ్ రిలీజ్ అవుతుంటుంది. ఆ టైంలో భార్య భర్తలు ఉన్నప్పుడు ఈ స్పర్మ్ అనేది ఆ ఎగ్లో ఎగ్తో కలిసి ఫెర్టిలైజేషన్ జరిగి అప్పుడే పిండం ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే మనం tubectomy ఫోర్టీన్ డేస్ తర్వాత చేసామో, ఆల్రెడీ ఆ అమ్మాయి అప్పటికే ప్రెగ్నెంట్ అయ్యి కన్సీవ్ అయ్యి ఉంటుంది. సో tubectomy చేసి ఇంటికి పంపించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డేట్ రాదు. నెక్స్ట్ డేట్ రానప్పుడు వచ్చి tubectomy చేసుకున్నాం కదా, tubectomy చేసుకున్నా మాకు ప్రెగ్నెన్సీ నిలబడిందని అడుగుతారు. కాబట్టి ఆ టైంలో ప్రెగ్నెన్సీ ఆ టైంలో మేము tubectomy చేయము. Tubectomy అనేది ఫస్ట్ డేట్ అయిన సెవెంత్ డే చేస్తాము.
ఇంకా ఈ ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత విషయంకి వస్తే, డెలివరీ అయిన తర్వాత సాధారణంగా ఇంతకుముందు డెలివరీ అయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ డే tubectomy చేసుకునే వాళ్ళము. అదే సిజరిన్ చేసినప్పుడు సిజరిన్ ఆపరేషన్తో పాటు tubectomy చేస్తాము. కానీ ఇప్పుడు రీసెంట్గా ట్యూబే డెలివరీ అయిన తర్వాత అరౌండ్ టూ మంత్స్ తర్వాత, అంటే సిక్స్ వీక్స్ దాటాక అప్పుడు tubectomy చేసుకోమని చెప్తాము. ఈ ఇది కూడా ఎందుకు tubectomy సిక్స్ వీక్స్ తర్వాత tubectomy చేసుకోమంటామంటే, ఈ సిక్స్ వీక్స్లో బేబీకి ఏమన్నా, పుట్టిన బేబీకి ఏమన్నా కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటాయా, వాళ్ళకి ఏమన్నా కొన్ని కాంప్లికేషన్స్ హార్ట్ డిసీజ్ అనేది కొద్దిగా త్రీ మంత్స్ తర్వాత కూడా అప్పుడు బయటపడుతుంటుంది. సో ఈ ఫస్ట్ టూ టూ మంత్స్ తర్వాత చేసుకోవడం వల్ల బేబీ అనే బాగోగులు తెలుస్తుంది. కాబట్టి టూ మంత్స్ తర్వాత tubectomy చేసుకోవచ్చు. ట్యూబెక్టమీలో రకాలు ఏ రకంగా tubectomy చేసుకోవచ్చు. ఈ tubectomy అనేది లాప్రోస్కోపీ ద్వారా పద్ధతి ద్వారా చేసుకోవచ్చు. ఓపెన్ ప్రెజర్ అంటే చిన్న ఇన్సిషన్ ఇస్తాము. ఆ చిన్న ఇన్సిషన్ అంటే వర్టికల్ ఇన్సిషన్ ఒక two two to three centimetres incision ఇస్తాము. దాంట్లో నుంచి ట్యూబ్ తీసుకొని తీసి కట్ చేస్తాము. అది దీనికి ఎలాంటి మత్తు ఇస్తామంటే లోకల్గానే ఇస్తాము, అంటే లోకల్గా అంటే ఇన్సిషన్ ఇచ్చే చోటనే ఇస్తాము, లేదంటే స్పైనల్ వెన్నుపూసకు మత్తు ఇచ్చన్నా చేస్తాము. రెండోది లాప్రోస్కోపిక్ ప్రొసీజర్. లాప్రోస్కోపిక్ ప్రొసీజర్ అంటే ఆ హోల్ వేసి మనం టీవీలో చూస్తా చేస్తాము. ఈ రెండు పద్ధతులు ఉంటాయి. నెక్స్ట్ రెస్ట్ విషయానికి వస్తే, రెస్ట్ అనేది ట్యూబెక్టమీకి maximum one one to two weeks తీసుకుంటే చాలు. దాని తర్వాత మన రొటీన్ మన పనులన్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెక్షువల్ యాక్టివిటీ. Tubectomy చేసిన తర్వాత ఎప్పుడు మనం సెక్స్ సెక్షువల్ యాక్టివిటీలో పాల్గొనవచ్చు అంటే, tubectomy చేసిన తర్వాత వూండ్ బాగా హీల్ అయిన తర్వాత ఎప్పుడు చేసుకున్న పేషెంట్ యొక్క కంఫర్ట్ బట్టి ఆ పెయిన్ అంతా తగ్గిన తర్వాత, లే పెయిన్ అంతా తగ్గిన తర్వాత వూండ్ అంతా బాగా హీల్ అయిన తర్వాత రొటీన్గా సెక్షువల్ యాక్టివిటీ పాల్గొనవచ్చు. ఆ ఫెయిల్యూర్ రేట్కి వస్తే ఫెయిల్యూర్ రేట్ అనేది zero point zero five percent failure rate ఉంటుంది. అది చేసే ప్రొసీజర్స్ ప్రకారం ఇప్పుడు చాలా వరకు పాంబ్రైస్ మెథడ్ అనే పద్ధతి పాటిస్తారు. ఇంతకుముందు అయితే మ్యాడ్లినర్స్ ప్రొసీజర్ అని చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి. మన డాక్టర్లు ఇంతకుముందు ఎలా చేసేవాళ్ళంటే ఆ ట్యూబ్స్ని క్రష్ చేసి వదిలేసేవాళ్ళు. అట్లాంటప్పుడు ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు చేసే పద్ధతుల్లో ఫెయిల్యూర్ రేట్ అనేది zero point zero five percent ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ హాస్పిటల్ స్టేకి వస్తే, ఈ హాస్పిటల్ స్టే ఎన్ని రోజులు ఉంటుంది? హాస్పిటల్ స్టే అంటే ఇన్ని డే కేర్ ప్రొసీజర్స్ నేను మార్నింగ్ చేస్తాం, ఈవినింగ్ ఇంటికి పంపించేస్తాము. కాంప్లికేషన్ విషయానికి వస్తే కాంప్లికేషన్స్లో ఒకటి tubectomy ఫెయిల్యూర్. ఇందాక చెప్పినట్టు zero point zero five percent tubectomy failure rate ఉంటుంది. ఆ ఫెయిల్యూర్ రేట్ అంటే మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ట్యూబల్ ఎక్టోపిక్, ట్యూబ్స్లో కూడా చే ఎక్టోపిక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొన్ని కాంట్రా ఇండికేషన్స్ ఉంటాయి.
కొన్ని కాంట్రా ఇండికేషన్స్ అంటే ఎవరిలో ట్యూబెక్టమీ చేయము, లేకపోతే ట్యూబెక్టమీ ఎప్పుడు పోస్ట్ పోన్ చేస్తాం. ఎలాంటివంటే ఒకవేళ అనీమియా బ్లడ్ తక్కువ ఉందనుకోండి, సెవెన్ గ్రామ్స్ అలా ఉంటే ట్యూబెక్టమీ చేయము. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అయిన తర్వాత ట్యూబెక్టమీ చేస్తాం. ఎక్కువ అన్ఎక్స్ప్లెయిన్డ్ వెజినల్ బ్లీడింగ్ అంటే బ్లీడింగ్ ఎక్కువ వెజినల్ బ్లీడింగ్ అవుతున్నా కానీ ట్యూబెక్టమీ చేయము. ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ వాళ్ళ కూడా ట్యూబెక్టమీ చేయము. ఏమన్నా పోస్ట్ అబార్టల్ అయితే పోస్ట్ డెలివరీ కాంప్లికేషన్స్ అంటే అబార్షన్ అయిన తర్వాత ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చాయి అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ, డెలివరీ అయిన తర్వాత ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ అప్పుడు ట్యూబెక్టమీ పోస్ట్ పోన్ చేస్తాము. ఇంకా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజ్ ఏమైనా గనేరియా అట్లాంటివి ఉన్నా కానీ ట్యూబెక్టమీ పోస్ట్ పోన్ చేస్తాము. ఇంకా పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటే పిఐడి అంటారు, అంటే గర్భసంచి వెనక లోపల పెల్విస్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ ట్యూబెక్టమీ అనేది అంటే ఇన్ఫెక్షన్ తగ్గాక ట్యూబెక్టమీ చేస్తాం. ఇది ఇవాళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ట్యూబెక్టమీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్స్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. మరిన్ని టాపిక్స్ ఏమైనా కావాలన్నా కానీ, కొత్త టాపిక్స్ గురించి ఏమైనా తెలుసుకోవాలన్నా కానీ నా కింద కామెంట్ చేయండి. రాబోయే వీడియోస్ నేను చేస్తాను. Thank you.